హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న అంటే Saturday twenty ninth Sankatahara Chaturdashi కదా. సో ఆ రోజు నేను చేసుకున్న పూజకు సంబంధించిన విశేషాలన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. అంటే నేను దాదాపు ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి సంకటహర చతుర్దశి చేసుకుంటున్నాను. సో నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ సంకటహర చతుర్దశి వచ్చేసి ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున జరుపుకుంటుంటాము. అంటే చవితి గడియలు మనకు సాయంత్రం వరకు ఎప్పుడు ఉంటాయో ఆ రోజున మాత్రం మనం సంకటహర చతుర్దశిగా జరుపుకుంటుంటాము. ఈ రోజున ముఖ్యంగా మనం వినాయకునికి పూజ చేసుకుంటామండి. వినాయకుని పూజించడం ఈ రోజు వచ్చేసి పరమశ్రేష్టం అన్నమాట. అలానే నేను ఇందాక చెప్పాను కదా, నేను దాదాపు ఒక పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఈ సంకటహర చతుర్దశి పూజ చేసుకుంటున్నాను. దానికి ముందర నాకు అసలు ఈ పూజ గురించి అస్సలు తెలియ తెలియనే తెలియదండి. అంటే మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉండింది, ఆమె చెప్పింది అన్నమాట. ఆమె ఆమె చేసేదంట, పెళ్లి కాకముందు చేసేదంట. అందుకని ఆమె చెప్పింది అన్నమాట, ఈరోజు పూజ చేస్తే మంచిది అంటే. తనకు తెలిసినంత వరకు తను ఏం చెప్పిందంటే, ఆ రోజు మనం మనకు ఓపిక ఉంటే ఉపవాసం ఉండి, సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పసుపుతో వినాయకుడిని చేసి తమలపాకు మీద పెట్టి స్వామివారికి గరిక సమర్పించి మన శక్తి కొలిది నైవేద్యం సమర్పించి, అంటే స్వామివారికి నైవేద్యంగా బెల్లం సమర్పిస్తే మంచిది, లేదంటే నువ్వులతో చేస్తే మంచిదని చెప్పింది. అవి సమర్పించి మన శక్తి కొద్ది పూజ చేసుకోవాలని చెప్పింది. నాకు చెప్పి కూడా పదహారు సంవత్సరాల కిందట చెప్పింది. మళ్ళీ అప్పటి నుంచి నేను కొన్ని రోజులు అయితే స్కిప్ చేశానేమో కానీ అప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను ప్రతి నెల.
అంటే మళ్ళీ మనం చేయంగా చేయంగా మనకు కొన్ని విషయాలు తెలుస్తుంటాయి కదా, అలా చేయాలి ఇలా చేయాలి అంటే గుడికి వెళ్తాము, అక్కడ పూజారులు తెలుసుకొని నా పూజను నేను కొద్దిగా మార్చుకుంటూ ఇప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు నేను ఈ పూజను చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ అయితే చేయమండి పూజ, ఈవినింగ్ చేస్తాము. ఇంకా మార్నింగ్ మామూలుగా ఇలా ఇంట్లో పూజ అంతా చేసేసాను. నేను ఫస్ట్లో అయితే ఈ పూజను మార్నింగే చేసేసేదాన్ని. తమలపాకు మీద పసుపుతో వినాయకుడిని చేసి పెట్టి గరిగ సమర్పించి ఆ దేవుడికి నైవేద్యంగా బెల్లము లేదంటే మనం నువ్వులు ఉంటలు అంటాం కదా, నల్ల నువ్వులతో చేస్తాం, నల్ల నువ్వులు బెల్లం నెయ్యి కలిపి అవో సమర్పించేసి పూజ చేసేదాన్ని. మళ్ళీ చాలా సంవత్సరాలు నేను అలానే చేశాను. దాని తర్వాత ఇంకా గుడికి వెళ్తే గుళ్ళో పూజారి చెప్పారన్నమాట, ఈ పూజ వచ్చేసి మనం సాయంత్రం పూట చేస్తే చాలా మంచిదని. గుళ్ళల్లో కూడా ప్రతి గుళ్ళో కూడా సంకటహర చతుర్దశి పూజ సాయంత్రం పూటే చేస్తారండి. స్వామివారికి అభిషేకం కానీ పూజ కానీ కథ చదవడం కానీ హోమం కానీ అన్నీ సాయంత్రమే చేస్తారు. ఇంక మళ్ళీ నాకు తెలిసిన తర్వాత ఇంక అప్పటి నుంచి నేను సాయంత్రం చేస్తున్నాను. అంటే మామూలుగా మార్నింగ్ పూజ చేసేస్తాను. సంకటహర చతుర్దశి రోజు ఎలానో ఉపవాసం ఉంటాం కదా, మార్నింగ్ పూజ చేసి ఇంకా సాయంత్రం వరకు అలానే ఉపవాసం ఉంటాం కాబట్టి ఇంకా సాయంత్రం దేవుడికి అభిషేకము లేదంటే మన మీద పూజ చేస్తాం కదా, అలా చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మామూలుగా ఇంట్లో పూజ చేసేసాను. ఇంకా తర్వాత ఇంకా స్వామివారికి నేను అభిషేకం చేస్తానండి. ఇంకా అందుకని ఇంక అన్ని మొత్తం అన్ని ముందుగానే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక ఈవినింగ్ ఒక త్రీ థర్టీ ఫోర్ కలా ఇవంతా మొత్తం అన్ని కడిగేసి ఒకసారి ఇంకా సాయంత్రం పూజకు కావాలి కదా అనేసి, అంటే సిక్స్ తర్వాత చేస్తే బాగుంటుందనేసి ఇంకా ఇవి ఒక మధ్యాహ్నం ఇవన్నీ అలా రెడీ చేసి పెట్టాను. నేను ఫస్ట్లో అయితే అభిషేకం ఏం చేసేదాన్ని కాదు, పసుపు ముద్ద చేసి పెట్టేసి మామూలుగా పూజ చేసుకునేదాన్ని. దాని తర్వాత నేను ఈ వినాయకుని విగ్రహం తీసుకున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విగ్రహం తీసుకున్నప్పటి నుంచి నేను అభిషేకం చేస్తున్నాను సంకటహర చతుర్దశి రోజున. ఇవి స్వామిని తీసుకోకముందు అయితే నేను మామూలుగా పసుపు ముద్దతో వినాయకుని చేసి పెట్టి మళ్ళీ మామూలు అభిషేకం అయితే చేసేదాన్ని కదా, మళ్ళీ మిగతా పూజ అంతా అలానే చేసేదాన్ని. ఈ స్వామివారిని తీసుకున్నప్పటి నుంచి ఇంకా అభిషేకం చేస్తున్నాను ప్రతి సంకటహర చతుర్దశికి. సాయంత్రం ఆరు గంటలకు ఇంట్లో తులసికోట దగ్గర దీపారాధన చేసేసి ఇంక ఇక్కడ మొత్తం నేను అన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా స్వామివారికి అభిషేకం పూజ అన్నీ చేయాలి కదా అనేసి. మామూలుగా అయితే నేను ఈ కరోనా లేకముందు అయితే ఇంట్లో పూజ చేసేసి ఇంట్లో స్వామివారికి అభిషేకం పూజ అన్నీ చేసేసి మళ్ళీ గుడికి వెళ్ళేదాన్ని. అంటే అంటే గుళ్ళో కొద్దిగా లేట్గానే స్టార్ట్ చేస్తారు. అంటే ప్రతి నెల హోమం వేస్తారు, మనం ఒకవేళ డబ్బులు కట్టుంటే మన పేరుతో కూడా హోమం జరిపిస్తారు. తర్వాత స్వామివారికి అభిషేకం ఉంటుంది, తర్వాత కథ చదివి పూజ చేస్తారు. అంటే వాళ్ళు స్టార్ట్ చేసేది ఒక సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా స్టార్ట్ చేస్తారు. పూజ అంతా అయ్యేసరికి టెన్ అలా అవుతుందన్నమాట. ఇంకా అప్పటికి చంద్రోదయం టైమింగ్ కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా అంతవరకు గుళ్ళో ఉండి ప్రసాదం తీసుకుని దేవుని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు ఇంకా కరోనా వల్ల అసలు గుళ్ళు అసలు ఏం కంప్లీట్గా బంద్ చేశారు. ఊరికే పూజలు జరిగితే కూడా అక్కడ వరకు గుడి వరకు జరుగుతున్నాయి అంతే. ఇంకా అసలు లేదంటే మా ఇంటి పక్కనే ఉందండి వినాయకుని గుడి, చాలా బాగా చేస్తారు. నేనైతే ప్రతి నెల వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు చాలా మంత్స్ అయిపోయింది, దాదాపు వన్ ఇయర్ పైన అయిపోయిందేమో నేను సంకటహర చతుర్దశికి నేననే కాదులే దాదాపు ఎవరు వెళ్ళడం లేదు గుళ్ళకి. వాళ్ళ పూజలు వాళ్ళ గుడి వరకు చేసుకుంటున్నారు కాబట్టి మనం ఇంక వెళ్ళే పరిస్థితి లేదు. ఇంక ఇక్కడ మొత్తం అన్ని బొట్లు పెట్టేశాను.
ఈ దీపాలు అయితే నేను రోజు యూజ్ చేయను, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. పూజా మందిరంలో పైన మట్టి దీపం పెడతాను, అలానే కింద వచ్చేసి కామాక్షి దీపం పెడతాను. ఇంక ఇవైతే ఎప్పుడైనా పండుగ రోజులు లేదంటే ఇలా ఏదైనా సంకటహర చతుర్దశికో లేదంటే ఏదైనా వ్రతం చేస్తానో అప్పుడు మాత్రమే యూజ్ చేస్తానండి. మిగతాటప్పుడు అసలు నేను ఇవన్నీ ఏవి వాడను అన్నమాట. ఇంక అందుకని ఇంకా మనం వాడాలనుకున్నప్పుడు ఇంక అవన్నీ మొత్తం ఒకసారి అలా క్లీన్ చేసి ఇలా పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టేసామంటే బాగుంటుంది. ఈ కుంకుమ వచ్చేసి కదిరి కుంకుమ అండి, మా ఊరు దగ్గరే కదా కదిరి, మా ఊరే అన్నమాట. అందుకే అంత కలగా ఉంది. కదిరిలో ఫేమస్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలానే కుంకుమ కూడా. నాకు ఎందుకు ఇక్కడ గుర్తొచ్చి చెప్తున్నాను, కుంకుమ చాలా బాగుంటుంది కదిరిలో. దీపాలన్నింటికి పసుపు కుంకుమతో అలంకరించేసి తర్వాత స్వామివారిని పెట్టే చోట ఇలా కొద్దిగా పసుపు తలుక్కొని బియ్యం పిండితో ముగ్గేసుకొని ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. మా ఇంట్లో దేవుడి గది అంటూ సపరేట్గా ఏం లేదు కాబట్టి ఇలా హాల్లోనే దేవుడి ముందర పూజ చేస్తుంటాను. సంకటహర చతుర్దశి అని ఒకటే కాదు, ఏ పూజ చేసినా కూడా ఉగాది కానీ పండగలు చేస్తాం కదా, వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా కూడా స్వామివారి మందిరం ముందు కదా ముందర అలా పీటలు వేసేసి లేదంటే పేపర్ వేసేసి పూజ చేస్తుంటాను. ఇంక ఇక్కడ దీపాలన్నింటిలోకి నూనె వేస్తున్నాను. అంటే మేము నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మేమైతే దీపాలకి కొబ్బరి నూనె వాడతామని. మనకు ప్యూర్ ఆవు నెయ్యి దొరకదు కాబట్టి ఇంకా ఆవు నెయ్యి తర్వాత నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె యూస్ చేయొచ్చు. కొబ్బరి నూనె కూడా చాలా శ్రేష్టం అన్నమాట. ఇక్కడ నేను స్వామివారికి నాలుగు జతలు అంటే ఎనిమిది దీపాలు పెడుతున్నాను. అన్ని దీపాల్లో రెండు రెండు ఒత్తులు వేశాను. ఒక దీపంలో మాత్రం రెండు రెండు ఒత్తులు, అలా మూడు సెట్లు అంటే ఒక ఆరు ఒత్తులు ఒకే దీపంలో. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, అలా ఒక దీపంలో మాత్రం ఒక ఆరు ఒత్తులు వేయాలి. రెండు రెండు ఒత్తులు చేసి అట్లా మూడు మూడు పక్కలుగా వేయాలన్నమాట. అలా సంకటహర చతుర్దశి రోజు అలాంటి దీపాలు ఒకటి వెలిగిస్తే మంచిదని చెప్పారు గుళ్ళో పూజారి. ఇంక అప్పటి నుంచి నేను అలా వెలిగిస్తున్నాను. ఇంక మిగతా దీపాలన్నింటికి రెండు రెండు ఒత్తులు వేసాను. ఈ దీపంలో మాత్రం రెండు రెండు ఒత్తులు చేసుకొని ఒక ఆరు ఒత్తులు ఒక త్రీ సైడ్స్ అలా వేసాను. సంకటహర చతుర్దశి అంటేనే పసుపు వినాయకుని పూజించడం. ఆ రోజు మనం పసుపు వినాయకుని చేసుకుని తమలపాకు మీద స్వామివారిని కూర్చోబెట్టి గరిగ ఖచ్చితంగా సమర్పించాలండి. ఆ రోజు గరిగ సమర్పించి మన శక్తి కొలిది నైవేద్యం సమర్పించి, అంటే నైవేద్యం మనం ఏది సమర్పించినా కూడా స్వామివారికి బెల్లం అంటే ఇష్టం కదా, బెల్లంతో చేసిన నైవేద్యం, అలానే బెల్లం కొద్దిగానే సమర్పించాలి. అలా సమర్పించి మన శక్తి కొద్ది పూజ చేసుకోవడమే. అంటే నేను సంకటహర చతుర్దశి పూజ స్టార్ట్ చేసినప్పటికీ అంటే నాకు చెప్పినా ఎలా చెప్పింది అలానే చేసేదాన్ని. మళ్ళీ దాని తర్వాత నేను గుడికి వెళ్ళి రావడం, అంటే గుళ్ళో కూడా చాలామంది వస్తారండి ఇప్పుడు సంకటహర చతుర్దశి పూజ చేసేవాళ్ళు కూడా సాధ్యమైనంత గుడికి వస్తారనమాట. ఇంకా అక్కడ వాళ్ళు చెప్తుంటారు కదా, అలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది అని. అలా వాళ్ళు చెప్పింది, అలానే గుళ్ళో పూజారి చెప్తుంటారు కదా, అందరికీ కూర్చోబెట్టి అలా పూజారి చెప్పిండేటివి ఇంక అన్నీ నాకు తెలుసుకొని నాకు వీలున్నవన్నీ నేను ఆల్మోస్ట్ అన్నీ నేను ఫాలో అవుతూనే చేస్తున్నాను. అంటే వీటిలో కూడా ఏదైనా పొరపాట్లు ఉంటాయో నాకు తెలియదు, కానీ నేనైతే పర్ఫెక్ట్గా నాకు అన్నీ తెలుసు అని మాత్రం నేను చెప్పనండి. నాకు తెలి తెలియనివి తెలుసుకొని చేస్తుంటాను. ఒకవేళ ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా దేవుడా క్షమించుని దేవుడికి ప్రార్థించుకొని చేస్తుంటాను. ఇక్కడ స్వామివారి పసుపు ముద్ద చేస్తున్నాను.
ఇంక ఇక్కడ నాకు వచ్చినంత వరకు స్వామివారి రూపాన్ని చేసి పూజలో పెట్టాను. నేను ఇందాక చూపించాను కదా, పసుపును కలిపి అలా అలా ముద్దలాగా కూడా పెట్టేయచ్చు, లేదంటే మనకు గాని వస్తే ఇలా చిన్నగా స్వామివారి రూపాన్ని చేసుకొని అలా కూడా పూజించుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. కాకపోతే మనం పసుపుతో ఖచ్చితంగా వినాయకుని పెట్టాలంతే. ఇంక ఇక్కడ స్వామివారిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత పసుపు గణపతిని ఇందాక నేను చూపించాను కదండి, బియ్యం పిండితో ముగ్గేసంతా ఇంక అక్కడ ఒక పేపర్స్ వేసి, అంటే పీట అయినా వేసుకోవచ్చు, పేపర్స్ అయినా వేసుకోవచ్చు. నేను అక్కడ పేపర్ వేసి ఇంక అభిషేకానికి స్వామివారిని రెడీ చేసుకున్నాను కదా, ఆ స్వామివారిని పెట్టి ఇంకా మొత్తం దీపాలన్నీ కూడా అక్కడ పెట్టేశాను. పసుపు గణపతిని ఇలా తయారు చేసుకుని స్వామివారికి గంధం, పసుపు, కుంకుమ అన్నీ అలంకరించుకున్నాను. తర్వాత తమలపాకు మీద పెట్టుకున్నానండి. అంటే తమలపాకు మీద స్వామివారిని కూర్చోబెట్టిన తర్వాత కూడా గంధము, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించాలి. కానీ ఇక్కడే నేను స్వామివారికి అలంకరిస్తున్నాను, అంటే అక్కడ పెట్టిన తర్వాత మనం అలంకరించడానికి అవ్వదు కదా అనేసి. అలానే నేను ఇందాక చెప్పాను కదండి, నేను సిక్స్టీన్ ఇయర్స్గా చేస్తున్నాను అనేసి. ఉపవాసం అనేది సంకటహర చతుర్దశి రోజు ఉపవాసం ఉంటే మంచిది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అందరూ ఉండలేరు కదా, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే కొంతమంది ఉపవాసం మార్నింగ్ నుంచి చంద్రోదయం టైమింగ్ వరకు ఉండలేకపోవచ్చు. అంటే చంద్రోదయం చంద్రోదయం టైమింగ్ అంటే ఒక్కొక్క ఒక్కొక్క నెల ఒక్కొక్క ఒక్కొక్కలాగా వస్తుందండి టైమింగ్. అంటే ఎయిట్ థర్టీ ఒకసారి, నైన్ ఎయిట్ అలా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ వస్తాయన్నమాట. అంటే చంద్రుడు కనిపించిన తర్వాత మనం ఉపవాసం తీర్చుకోవాలనేసి. కాబట్టి అందరూ ఉండలేకపోవచ్చు, కానీ ఉపవాసం ఉండడం ఉండకపోవడం అనేది మన చాయిస్ అని చెప్పను, కానీ మన శక్తి కొద్దీ మనం ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్లేదు. కానీ కానీ ఆ రోజు వినాయకుడిని ఇలా పసుపుతో చేసుకుని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. అందరూ ఉపవాసం ఉండలేరు కదండి. నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క నెల ఉపవాసం ఉంటాను. ఎప్పుడైనా నాకు అవ్వకపోతే పూజ వరకు చేసుకుంటాను, ఉపవాసం లేకుండా పూజ మాత్రం కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ స్వామివారి అభిషేకానికి పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు ఖచ్చితంగా మనం గరితో పూజించాలండి వినాయకుడిని. గరిగా అలానే వీలైనంత ఎర్ర పూలు ఉంటాయి కదా, మందారం కానీ రోజా పూలు కానీ ఏవైనా కానీ ఎర్ర పూలతో పూజిస్తే చాలా మంచిది. ఉపవాసాలు చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేస్తుంటారు. నేనైతే చాలా ఇయర్స్ వరకు సంకటహర చతుర్దశి రోజు నీళ్ళు కూడా తాగేదాన్ని కదండి, మంచినీళ్ళు కూడా తాగకుండా ఫ్రూట్స్ ఏదైనా తినేదాన్ని, పాలు లేదంటే కాఫీ టీ అలా తాగేదాన్ని. నీళ్ళు కూడా తాగకుండా చంద్రోదయం టైమింగ్ వరకు ఉండి చేసేదాన్ని అనమాట. చాలా ఇయర్స్ అలా చేశాను. అలా చేసిన తర్వాత నాకు అసలు తెలిసింది అలా చేయడం చాలా తప్పు, పాపం అని తెలిసింది. అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండడం కష్టం అనిపిస్తుంది నిజంగా అసలు. కానీ నేను అలానే చేయాలేమో అనేసి నాకు తెలిసినంత వరకు నేను అలానే చేయాలేమో అలానే చేశాను. బట్ కానీ చాలా ఇయర్స్ తర్వాత తెలిసింది, నేను చాలా ఇయర్స్ అలానే చేశాను నీళ్ళు కూడా తాగకుండా. మళ్ళీ నీళ్ళు తాగొచ్చు అని చెప్పారు. మళ్ళీ దాని తర్వాత నేను నీళ్ళు తాగుతాను, పాలు, కాఫీ, టీ, ఫ్రూట్స్ మన శక్తి కొద్దీ మనం చేయొచ్చండి. ఇలా చేస్తేనే దేవుడికి ఎక్కుతుంది. మనకి మన శక్తి లేకపోయినా మనకు ఒళ్ళు తూలిపోతున్నా ఉపవాసం చేయాలి, అదే మనకి దేవుడికి ఎక్కుతుందని ఏం లేదండి. మనకు శక్తి కొద్దీ మనం భక్తితో ఎలా చేసినా కూడా స్వామివారు స్వీకరిస్తారన్నమాట. ఇంక ఇక్కడ అభిషేకం చేయాలనుకుంటున్న స్వామికి పసుపు, కుంకుమ, గంధమ, పూలు సమర్పించేసి, అలానే పసుపు గణపతికి కూడా పసుపు, కుంకుమ, గంధం సమర్పించి పూలు సమర్పించి ఇక్కడ దీపారాధన చేసి నేను ఫస్ట్ అయితే అభిషేకం చేసేస్తానండి. స్వామివారికి అభిషేకం చేసి ఇంక మళ్ళీ మిగతా పూజ అంతా చేస్తుంటాను.
దీపాలు కూడా ఇన్ని వెలిగించాలన్న నియమం ఏది లేదండి. నేను అలంకరణ కోసం బాగుంటుంది స్వామివారి దగ్గర అని నా దగ్గర ఉన్న దీపాలన్నీ అలా స్వామివారి దగ్గర పెట్టాను పూజలో. మనం ఒక రెండు దీపాలు పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. అలా నేను ఇందాక చెప్పాను కదా, ఖచ్చితంగా ఒక ఆరు ఒత్తులు తీసుకొని రెండు రెండు ఒత్తులు చొప్పున వేసుకొని పూజ చేయాలి దేవునికి అనేసి. ఇంక ఇక్కడ నేను దీపారాధన చేస్తున్నాను. అలానే మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం వెలిగించకూడదు అంటారు కదా, ఆ కడ్డీలతో గాను లేదంటే ఇలా ఒక దీపం వెలిగించుకొని దాంతో వెలిగించాలంటారు. ఇంక ఇక్కడ మొత్తం నేను ఫస్ట్ దీపారాధన చేసేసాను. అలానే మనం ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదండి, ఆరు ఒత్తులు వేసుకోవాలి, రెండు రెండు అలా మూడు ఒత్తులుగా అనేసి. ఆ దీపంలో మాత్రం కొద్దిగా బెల్లం వేస్తే చాలా మంచిది అంటారు. సంకటహర చతుర్దశి రోజు మాత్రం మనం అలా ఆరు ఒత్తులతో పెట్టుకున్న దీపంలో కొద్దిగా బెల్లం వేసుకుంటే మంచిది అంటారు. నేను ఇక్కడ బెల్లం కూడా వేశాను ఆ దీపాలు. ఇంక మిగతా దీపాలు ఏం వేయాల్సిన అవసరం ఉండదు. ఆ దీపంలో మాత్రం కొద్దిగా బెల్లం వేసి ఇంకా మొత్తం దీపారాధన చేశాను. ఈ మామూలుగా మనం అభిషేకం చేసుకుంటాం కదా ఆ గణపతి ముందర, అలానే పసుపు గణపతి ముందర కూడా ఒక రెండు చి చిన్న దీపాలు పెట్టుకొని అక్కడ దీపారాధన చేసుకున్నాను. అలానే మనం ఒకవేళ అభిషేకం కానీ చేయకపోతే మామూలుగా పసుపు గణపతిని పెట్టుకొని స్వామివారికి దీపారాధన, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకొని, మనకు ఒకవేళ శక్తి ఉంటే ఏదైనా నైవేద్యం సమర్పించుకొని స్వామివారికి టెంకాయ కొట్టుకొని మనం ఇంకా మంగళహారతి ఇచ్చుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు మనం ఆ స్తోత్రం మనకు వస్తే చదువుకోవచ్చు, లేదంటే వినొచ్చు. ఏది ఏది చేసినా కూడా మన శక్తికి మించి ఏది చేయాల్సిన పని ఉండదండి. మన శక్తి ఎంతవరకు అంతవరకు మనం పూజ చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా మనం ఎంత భక్తితో చేసాం, ఎంత ప్రశాంతంగా చేసాం పూజ అన్నదే ముఖ్యమన్నమాట. హడావిడి లేకుండా ఇంకేదో చేయాలని అలా ఏం లేకుండా ఎంత ప్రశాంతంగా స్వామివారిని మనం పూజించుకున్నాము, ఎంత భక్తితో మనం స్వామివారిని సేవించామన్నవి మాత్రమే స్వామివారు తీసుకుంటారన్నమాట. నాకు ఇది నేను అలానే చేస్తాను కాబట్టి చెప్తున్నాను, ఇది మరోలా చెప్పాలని కాదు. కానీ ఇక్కడ నేనైతే ఫస్ట్ దీపారాధన చేసేసాను. నాకు మొదట్లో ఇలాంటి పూజలు వ్రతాలు చేసేటప్పుడు చాలా భయం అనిపించేదండి. అంటే మనం చేసే పూజలు ఏదైనా దోషాలు ఉన్నాయేమో, ఈ పూజ వేరేలాగా చేయాల్సింది ఇలా చేస్తున్నామేమో, ఒకవేళ మనం చేసే పూజలో దోషాలు కానీ పొరపాట్లు కానీ అంటే స్వామివారి కోపం వస్తుందేమో అనేసి చాలా భయపడేదాన్ని. పూజ చేసే పూజ చేసేంతసేపు కూడా అదే టెన్షన్ అన్నమాట, ఏదైనా పొరపాట్లు జరుగుతాయి పొరపాట్లు జరుగుతాయేమో అనేసి. అలా చేయడంలో మనం చేయాల్సిన పూజ కన్నా మన భయం ఎక్కువైపోతుంటుంది. మళ్ళీ నేను ఇంకా కొద్ది పూజలు ఎక్కువ చేసే కొద్ది గుళ్ళు గుళ్ళు గుళ్ళుకు వెళ్ళేటప్పుడు ఇంకేదైనా చదువుతుంటాం చూస్తుంటాం కదా, అప్పుడు నేను తెలుసుకున్నది ఏమంటే స్వామికి ఎప్పుడు కోపం రాదు. ఒకవేళ మన పూజలో లోపం ఏదైనా ఉన్నా దేవుడు ప్రేమతో క్షమిస్తాడు, కానీ మనం తెలుసుకునేలాగా ఇంకొక పద్ధతిలో మనకు తెలియజేస్తాడు. కానీ ఆ స్వామి ఏం కోపడ్డని అర్థమైంది. మళ్ళీ దాని తర్వాత నేను కొద్దిగా ప్రశాంతంగానే నాకు తెలుసుకున్నది వీలైనంత నేను తెలుసుకుని పూజలు చేస్తుంటాను. స్వామివారి ముందర దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ నేను అభిషేకం చేస్తున్నాను. మామూలుగా మనం స్వామివారి అభిషేకంలో నీళ్ళు, అలానే పసుపు, కుంకుమ, విభూది, గంధం, కొబ్బరి నీళ్ళు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలు, పుష్పాలు, బంగారు వీటన్నిటితో అభిషేకం చేస్తాం కదండి. నేను కూడా వీలైనంత వరకు వీటన్నిటితోనే స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. ఫస్ట్ మనం ఒక మామూలుగా పాలతో అభిషేకం చేసామనుకోండి, పాలతో అభిషేకం చేసి స్వామివారికి మంగళారతి ఇచ్చి మళ్ళీ మంచినీళ్ళతో అభిషేకించి మళ్ళీ ఇంకొక దాంతో అభిషేకం చేస్తాం కదా. నేను కూడా నాకు తెలిసినంత వరకు నేను కూడా స్వామివారికి ఇలానే అభిషేకం చేస్తాను. అంటే నేను అభిషేకం చేసింది మొత్తం అయితే ఇందులో యాడ్ చేయడం లేదండి, కొద్దిగా మాత్రం షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను.
ఈ అభిషేక జలాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత స్వామివారిని మంచినీటితో శుభ్రం చేసుకొని మళ్ళీ స్వామివారికి పసుపు, గంధం, కుంకుమ, పుష్పాలు గరిగా సమర్పించుకొని అలంకరించుకోవాలి. ఈ పూజలో మనం ఎర్రని పూలు వాడామంటే చాలా మంచిదండి. అంటే మందారం పూలు కానీ రోజా పూలు కానీ ఉంటాయి కదా, ఇలాంటి ఎర్రటి పుష్పాలతో స్వామివారిని పూజిస్తే చాలా మంచిదంటారు. అభిషేకం తర్వాత స్వామివారిని గన్నేరు పూలు, రోజా పూలు గరిగా సమర్పించుకొని అలంకరించుకున్నానండి. ఈరోజు గరిగ సమర్పించడం చాలా ముఖ్యం అన్నమాట. అలానే ఎర్రని పుష్పాలతో కూడా స్వామివారిని అలంకరించుకొని పూజించుకుంటే కూడా మంచిది. అలానే సంకటహర చతుర్దశి వచ్చేసి మా ఇంట్లో చాలామంది చేస్తామండి. మేము మా ఇంట్లో చేస్తాం, అలానే అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తారు, తర్వాత మా కజిన్ వాళ్ళు చేస్తారు, మా అత్త వాళ్ళు చాలామంది చేస్తాం మేము ప్రతి నెల. అలానే ఈ పూజను వచ్చేసి మనం మన పిల్లలతో చేస్తే కూడా చాలా మంచిదండి. వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు, మంచి నడవడిక అలవడుతుందన్నమాట వినాయకుని పూజించడం వల్ల సంకటహర చతుర్దశి రోజు. అలా సంకటహర చతుర్దశి రోజున మనం మన పిల్లలతో పూజ చేయించడమో లేకపోతే గుడికి తీసుకెళ్ళి స్వామివారి దర్శనం చేయించడమో చేస్తే చాలా మంచిదండి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం బయటికి వెళ్ళలేము, అలానే గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునే పరిస్థితిలో కూడా లేం కదా. కాబట్టి మనం ఇంట్లోనే పూజ చేసేటప్పుడు మన పిల్లల్ని కొద్దిసేపు పక్కన కూర్చోబెట్టుకోవడమో లేకపోతే వాళ్ళ చేత కొద్దిగా స్వామివారికి గరిగ సమర్పించడమో చేస్తే చాలా మంచిది. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు, మంచి నడవడిక అలవడుతుంది. మేము మామూలుగా గుడికి వెళ్ళేటప్పుడు కూడా పూజారి ఇదే మాట చెప్పేవారు, అంటే మీరు ఎలానో సంకష్ట పూజ చేస్తున్నారు కదా, మీ పిల్లల్ని గుడికి తీసుకురావడమో లేదంటే స్వామివారికి ఈ రోజున గరిగ సమర్పించడం చాలా మంచిది. చదువుకునే పిల్లలు కొద్దిగా గరిగ సమర్పిస్తే చాలా మంచిది, వాళ్ళు భవిష్యత్తులో మంచి విద్యావంతులు అవుతారు, ఉన్నతంగా ఎదుగుతారు మంచి ఆలోచనలతో అని చెప్పేవారు స్వామి. నాకు ఎందుకు ఆ విషయం గుర్తొచ్చి ఇక్కడ మీతో చెప్తున్నాను. అలానే ఇక్కడ నేను స్వామివారి అష్టోత్తరం చదువుతున్నానండి. ఈ రోజున స్వామివారి అష్టోత్తరం చదవడమో లేకపోతే సంకటనాశన గణేశ స్తోత్రం చదవడమో, స్వామివారి స్తోత్రాలు ఉంటాయి కదా అది చదవడమో, లేకపోతే వ్రతకథ అంటే మనం సంకష్ట చతుర్దశి ఎందుకు చేస్తాం, ఆ విధానం ఏమి అనేది ఉంటుంది కదా, ఆ కథ చదవడము చేస్తే చాలా మంచిదండి. మామూలుగా ఇప్పుడు నేను చెప్పినవి ఇవన్నీ కూడా మనకు బుక్స్లో బుక్లో ఉంటుంది. ఆ బుక్ మనకి ఏ బుక్ షాప్స్లో అయినా కూడా ఈజీగా దొరుకుతుంది అనమాట. ఒక బుక్ తెచ్చుకున్నామంటే అన్నీ అందులోనే ఉంటాయండి. స్వామివారి అష్టోత్తరాలు, వ్రతకథ, అంటే వ్రతకథ సపరేట్గా ఉంటుంది అనుకుంటాను, కాకపోతే నేను ఇందాక చెప్పాను కదా అష్టోత్తరాలు, సంకటనాశన గణేశ స్తోత్రం ఇవన్నీ కూడా ఒకే బుక్లో ఉంటాయన్నమాట. ఈజీగా ఏ షాప్స్లో అయినా దొరుకుతుంది. మనం ఆ ఒక బుక్ పెట్టుకున్నామంటే చాలామంది దేవుళ్ళు పూజలు చేసుకోవచ్చు, స్తోత్రాలు చదువుకోవచ్చు అన్నమాట. తర్వాత అలాగే నేను ఇంతసేపు చేసిన పూజలో కూడా మీరు చూసే వాళ్ళకి ఎవరికైనా ఏదైనా మిస్టేక్స్ అనిపిస్తే, పొరపాట్లు అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా వాటిని కరెక్ట్ చేసుకుంటాను. కానీ పూజలు వచ్చేసి నేను ఒకటికి రెండు సార్లు అడిగి పూజారులు, నేను ఎక్కువగా గుళ్ళో పూజారులని అడుగుతుంటానండి, వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసుంటాయి కదా అనేసి అడిగే చేస్తుంటాను. అలా చేసినా కూడా ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు చెప్పండి, నేను తప్పకుండా కరెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, కాబట్టి ఎవరిని ఏదైనా చెప్తే కూడా నేను కరెక్ట్ చేసుకుంటాను.
ఇంక ఇక్కడ నేను స్వామివారికి అష్టోత్తరం చదివేసి అలానే కొన్ని స్తోత్రాలు చదువుకొని ఇక్కడ నా పూజ అనేది చేసుకుంటున్నాను. స్వామివారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత ఇంక ఇక్కడ నేను అగరబత్తులు వెలిగించాను. అలానే మనం దీపారాధన చేసిన తర్వాత ఆచమనం చేస్తాం. అవన్నీ నేను కూడా చేశానండి. నేను అంటే ప్రతిదీ నేను ఈ వీడియోలో షేర్ చేయడం లేదండి. ఆచమనం చేయడం అవన్నీ నేను స్కిప్ చేశాను. ఎందుకంటే వీడియో ఇప్పుడే లెంతీగా అయిపోయింది కదా, కొంచెం ఇంపార్టెంట్గా ఉన్నవి ఎవరైనా ఫస్ట్ టైం ఒకవేళ సంకష్ట చేయాలనుకున్నా కూడా ఇది యూజ్ అవుతుందని నేను కొంచెం అవసరమైనవి మాత్రం ఇందులో యాడ్ చేశాను. ఆచమనం చేయడం ఇంకా అవంతా కూడా నేను ఇందులో యాడ్ చేయలేదన్నమాట, స్కిప్ చేసేసాను. తర్వాత స్వామివారికి నైవేద్యంగా బెల్లం సమర్పించాను. ఈ రోజున మనం బెల్లంతో చేసిన నైవేద్యాలైనా సమర్పించవచ్చు, లేదా ఇలా కొద్దిగా బెల్లమైనా దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. బెల్లంతో పాటు ఇక్కడ నేను మామిడి పండ్లు కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పించాను. మనం ఏ నైవేద్యాలైనా సమర్పించవచ్చండి, కాకపోతే బెల్లంతో చేసిన నైవేద్యాలంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత ఇంక ఇక్కడ స్వామివారికి తాంబూలం సమర్పిస్తున్నాను. అలాగే నేను ఇందాక చెప్పాను కదండి, మనం ఉపవాసంగానే ఉంటే చంద్రదర్శనం తర్వాత మనం ఉపవాసం తీర్చుకోవాలనేసి మనకు చంద్రోదయం టైమింగ్స్ అని ఉంటాయి సంకటహర చతుర్దశి రోజున. అంటే మనం ఏ గుడికి వెళ్ళినా కూడా గుళ్ళో రాసింటారు, లేదంటే మనం యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ సెర్చ్ చేయొచ్చు. మనకి ఖచ్చితంగా ఆ రోజుకి ఆ రోజు చంద్రోదయం అదే మూన్ రైజ్ టైమింగ్స్ వస్తాయి కదా. అలానే ఆ రోజు చంద్రోదయం టైమింగ్ వచ్చేసి ఒకవేళ నిన్న వచ్చేసి టెన్ థర్టీ ఉన్నిందండి, టెన్ థర్టీ ఫోర్ ఉన్నింది. కాకపోతే మనకు ఆ టైంకి అయితే ఖచ్చితంగా చంద్రుడు రాడండి. టెన్ థర్టీ ఫోర్ అంటే చంద్రుడు వచ్చేసరికి ఒక లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోతుంది. ఒక half an hour forty five minutes లేట్గానే వస్తాడన్నమాట. కాబట్టి మనం చంద్ర దర్శనం చేసుకుని మనం ఉపవాసం తీర్చుకోవాలంటే అవ్వదన్నమాట, చాలా లేట్ అయిపోతుంది. ఒకవేళ అంతవరకు కానీ ఓపిక ఉంటే మనం ఉండొచ్చు, ఒక్కోసారి అసలు చంద్రుడు రానే రాడన్నమాట. కాబట్టి మనం అలాంటప్పుడు మనకి మామూలుగా దేవుడి ఫొటోస్ ఉంటాయి కదండి, శివుని ఫోటో అలా ఉంటే అక్కడ దాంట్లో చంద్రుడు ఉంటాడు కదా, ఆ చంద్రుడిని చూసైనా మనం ఉపవాసం తీర్చుకోవచ్చు. లేదంటే మనం ఒక బియ్యం తీసుకుని బియ్యంలో మనమే చంద్రుని అలా ఏమంటారు చంద్రుని అలా వేసి మనం అక్కడ దర్శనం చేసుకుని కూడా మనం ఉపవాసం అనేది తీర్చుకోవచ్చు అన్నమాట. ఇది ఇది కూడా గుళ్ళో పూజారి చెప్పిందే. అలానే మనం టెన్ థర్టీ ఫోర్కు చంద్రోదయం టైమింగ్ అంటే మనకు ఖచ్చితంగా టెన్ థర్టీ ఫోర్కి రాడండి, ఖచ్చితంగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అటు ఇటుగానే వస్తాడన్నమాట. కాబట్టి మనం అంతవరకు ఉండలేక ఉంటే ఉండొచ్చు, ఒకవేళ ఉండలేకపోతే అలా మనం ఫొటోస్లో చంద్రుడిని చూసో లేదంటే బియ్యం మీద అలా చంద్రుడిని రాసో మనం ఉపవాసం అనేది తీర్చుకోవచ్చు. దీపం, ధూపం, నైవేద్యం, అలానే స్వామివారికి తాంబూలం అన్నీ సమర్పించిన తర్వాత టెంకాయ కూడా కొట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ స్వామివారికి మంగళారతికి రెడీ చేస్తున్నానండి. అలానే ఈరోజు సంకటహర చతుర్దశి రోజున మనం స్వామివారికి ఇలా ఐదు ఒత్తులతో కన్నా మంగళారతి చేసామంటే చాలా మంచిది అంటుంటారు. అందుకని మామూలుగా మనకు దొరుకుతాయి కదా మార్కెట్లో పువ్వొత్తులు అంటాం కదా, వీటిని ఇలా ఒక ఇందులో పెట్టుకొని ఇంకా స్వామివారికి ఇలా మంగళారతికి రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ స్వామివారికి మంగళహారతి చేసేసి నా పూజ అనేది కంప్లీట్ చేసేసానండి. అలానే నేను ఇందాక ఒక చిన్న బింది బిందె లాంటి దాంతో స్వామివారికి అభిషేకం చేశాను కదా, అది వచ్చి మా ఫ్రెండ్ తెచ్చిచ్చిందండి చెన్నై నుంచి. తను తెచ్చుకునింది. నాకు కూడా నేను ఇలా పూజలు చేస్తాను, అభిషేకం చేస్తుంటావు కదా బాగుంటుంది అనేసి తెచ్చిచ్చింది. నాకెందుకు అప్పుడే గుర్తొచ్చింది, మళ్ళీ మర్చిపోయాను, ఇంక ఇక్కడ గుర్తొస్తే చెప్తున్నాను. అలా సంకటహర చతుర్దశి రోజున నేను సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం స్వామివారికి నేను నా శక్తి కొలది అభిషేకం, పూజ, నైవేద్యం సమర్పించుకొని చంద్రోదయం వరకు నేను ఉపవాసం ఉండి మళ్ళీ ఉపవాసం అనేది తీర్చుకున్నానండి. ఆ రోజైతే నాకు చంద్రదర్శనం అవ్వలేదు. అలానే నేను ఇదొక చిన్న షార్ట్స్ లాగా పెట్టాను. అందులో వేరే వాళ్ళు అడిగారు మీకు చంద్రదర్శనం అయ్యిందని. చంద్రదర్శనం అయితే అవ్వలేదండి. నేను ఇందాకే చెప్పాను కదా, మనం అను టెన్ థర్టీ ఫోర్ టైమింగ్ అంటే అంత టైంకే రారు కాబట్టి నేను టెన్ థర్టీ ఫైవ్ వరకు ఉండి మళ్ళీ తర్వాత ఉపవాసం అనేది తీర్చుకున్నాను. ఇంకా అలా స్వామివారిని మొత్తం నైట్ అంతా ఇలానే ఉంటుందండి. మనం మా మళ్ళీ మనం మార్నింగ్ లేచి ఇంకా స్వామివారిని మొత్తం ఇలా తీసేసాల్సి ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.